యాక్చువల్గా హైదరాబాద్ కూడా సెమీ ఏరిడ్ ప్రాంతం అంటాం, అంటే తక్కువ వర్షపాతం ఉన్న ఒక ఏరియా. ఫస్ట్ డ్రౌట్ రెసిస్టెంట్ అని అంటాం. డ్రౌట్ రెసిస్టెంట్ ఫర్ ఎగ్జాంపుల్ ఉసిరి చెట్లు పెట్టండి, ఎవరొద్దన్నారు? చిన్న ఉసిరి పెట్టండి, పెద్ద ఉసిరి పెట్టండి, తింటారు కదా పిల్లలు కూడా, విటమిన్స్ అంటే ఇమ్యూనిటీ ఉంటుంది. అట్లనే మళ్ళీ మనకు రేగి పండ్ల చెట్లు పెట్టండి, అల్లనేరేడు చెట్లు పెట్టండి. మీకు ఎక్కడైతే కొంచెం హైట్ ఉన్నా సరే చెట్లు ప్రాబ్లం లేదంటే అట్లా మనకు వందల చెట్లు ఉన్నాయి లోకల్వి. సో ఇప్పుడు జానపండ్ల చెట్లు పెట్టండి, వద్దన్నారు, ఏమవుతుంది పెడితే? అడవి చెట్లు పెడితే తప్ప. ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్డు నూట యాభై ఐదు కిలోమీటర్లు ఉంటాయి మనం, మరి ఆడ కూడా ఇట్లా పనికొచ్చే చెట్లది మనం ఫుల్ పెట్టేయచ్చు, పండ్లే పెట్టవచ్చు. నేను చూసిన కొన్ని వేరే దేశాలల్లో అరటి చెట్లు కూడా పెట్టిరాడ. పెట్టి మీరు జీవనోపాధులు ఇవ్వండి, ఆడ ఉన్న వాళ్ళకి ఎవరినొకరిని మీరు చూసుకోండి అని అంటే అది చూస్తారు. ఆ కాయల మీద వాళ్ళకి ఆడనే అమ్మొచ్చు, రోడ్డు పక్కన ఇంకో సర్వీస్ రోడ్ ఉంది కదా, ఆడ అమ్మేసుకోవచ్చు. అట్లా మనకు రెవెన్యూ కూడా వస్తుంది. అట్లనే కార్బన్ సీక్వెస్ట్రేషన్ ఇష్యూస్ ఉన్నాయి మనకు. అంటే ఎంత మనము గాలిలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ చెట్ల ద్వారా గుంజుతున్నాం, మన క్రెడిట్స్ కూడా వస్తాయి గవర్నమెంట్కి. సో అట్లా చేస్తే అటు నీళ్లు సంరక్షణ ఇచ్చినట్టు, అంటే చెట్లుంటే వర్షం మంచిగా పడుతుంది, మళ్ళీ నీళ్లు కూడా మంచిగా భూగర్భానికి పోతాయి, ఇవన్నీ అయితే పొల్యూషన్ తగ్గుతుంది. సో ఇట్లా మనం ప్లానింగ్ చేస్తే కరేపాకు చెట్లు పెట్టినా నడుస్తుంది, గోరెంటాకు చెట్లు పెట్టుండే ప్రతి కాలనీలో ఇన్ని మహిళలు ఎంత మంచిగా హ్యాపీగా ఉంటారు. ఆ మందారాకుల చెట్లు పెట్టండి. నేను ఉత్తగా చెప్తలే, నేను మా ఇంటి పక్కన ఇవే పెట్టి చెప్తున్నా. పత్తి చెట్లు పెట్టండి, పత్తి చెట్లు, కంది చెట్లు ఇట్లా పెట్టవచ్చు మనం. పర్మనెంట్గా ఉంటాయి, పెరీనియల్, అవి కాస్తూనే ఉంటాయి. ఎన్ని అన్న తిన్నాను, పిట్టలు తిన్నాను, మనుషులు తిన్నాను ఉంటాయి కదా.
సార్ పిట్టెందుకు వాలదు సార్ conocarpus మీద అసలు?
అది కనపి అట్లా ఉంటుంది, దాని కొమ్మల వల్ల పోయి ఇప్పుడు పెట్టుకునేటట్టు లేదు. రెండోది మనం పెట్టిన జాగాలన్నీ రోడ్ల పొంటి ఎక్కువ మటుకు
సార్ ఇది మొక్క పెట్టిన తర్వాత ఎన్ని రోజులు వృక్షంగా మారుతుంది ఇది? ఈ చెట్టు మీద conocarpus?
వెంటనే మొలుస్తుంది, దానికి ఏది కాంపిటీషన్ లేదు కదా. మామూలుగా పురుగు అన్న రెండు ఆకులు తింటే మెల్లగా చూస్తుంది. యాప చెట్టు కూడా పురుగు తగులుతుంది, మనం చూసినాం.
ఆ!
దీనికి అది కూడా లేదు.
పురుగు కూడా ముట్టని చెట్టు.
నేనంట ఇక రేపు పొద్దున ఏ బోనాలు అయితే ఇవే పట్టుకొని ఊగుతారేమో అని నాకు డౌటు.
<laughs>
శిగం రానికే కూడా గిదే conocarpus తయారయ్యేటట్టుందని నాకు డౌటు.
ఆ!
ఎందుకంటే ఏం లేకపోతే ఏం చేస్తారు మనోళ్ళు? ఇగో పనికొచ్చే చెట్టు అయితేనేమో మనం ఏమనం దాన్ని, పనికిరాని చెట్టు నీళ్ళు తాగితే ఏమంటాం మనం? అంతే కదా. సో అట్లా దీనికి అందుకే అవన్నీ కూడా ఇష్యూస్ ఉన్నాయి అన్నట్టు.